శ్రోతలందరికీ నమస్కారం. divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. ఇకపోతే కొత్తగా నా ఛానల్ని చూసిన వారు, నా ఛానల్లో కథలు వినటానికి కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ప్రతి కథకి లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరిచ్చే లైక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. ఇంకా చక్కటి కథలతో మీ ముందుకు రాగలను. ఇకపోతే ఇవాళ ఇంకొక చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వినిపించేయమంటారా?
ఆమె మీ అమ్మలాగా లేదు? దూరంగా బెంచ్ మీద కూర్చున్న పెద్దావిడని భర్తకి చూపిస్తూ అడిగింది జనని. ఆవిడ తన మనవడికి కాబోలు మురిపెంగా అరటిపండు తినిపిస్తోంది. అటువైపు ఓసారి చూసి తల తిప్పుకున్నాడు రైల్లో కిటికీ పక్కన కూర్చున్న మాధవరావు. భర్తకి సెండాఫ్ ఇవ్వటానికి వచ్చి కిటికీ పక్కన ప్లాట్ ఫాం మీద నిలబడి ఉంది జనని. అతను తన సొంత ఊళ్ళో అమ్మిన చివరి నాలుగెకరాల పొలం తాలూకు రిజిస్ట్రేషన్ పనిమీద నెల్లూరు నుంచి రాజంపేటకి వెళ్తున్నాడు. ఉదయం పది గంటలవుతుంది. రైల్వే స్టేషన్ లో పెద్దగా జనం లేరు. భర్త మొహం ప్రసన్నంగా లేకపోవడం గమనించింది జనని. ఇక మన ఊరెప్పుడోగాని వెళ్ళరు. రిజిస్ట్రేషన్ రేపు కదా! రాత్రికి మన ఊరెళ్ళి మనింట్లో ఉండండి అనునయంగా చెప్పింది జనని. అది మనిల్లుగాదు. అనురాధది కోపంగా అన్నాడు మాధవరావు. అనురాధ మీ చెల్లెలే కదా! ఎవరో అన్నట్టు మాట్లాడతారేం? ఆ బంధం అప్పుడే తెగిపోయింది. వాళ్ళ పరిస్థితి బాగుండకే కదా మీ అమ్మ వాళ్ళకి ఇల్లు పొలం ఇచ్చింది. అయినా ఎవరికిచ్చింది? మీ ఒక్కగానొక్క చెల్లెలికేగా. మీరు ఆ ఇంటి గడప తొక్కి రెండేళ్లయింది. ఆస్తి కోసం రక్త సంబంధం తెంచుకుంటామా? జనని వదల్లేదు. మాధవరావు మాట్లాడలేదు. ఓ కాకి గోడమీద కూర్చుని అవతలి ప్లాట్ ఫాం మీద ఎవరో వదిలేసిన అన్నం ప్యాకెట్ నే చూస్తోంది. దూరంగా నీడలో పడుకున్న కుక్క కాకినే గమనిస్తోంది. ఆమెకివ్వబట్టే కదా ఆ ఆరెకరాల పొలమైనా మన కుటుంబం కింద సాగులో ఉంది. మీ నాన్న ఆ పొలాన్ని తయారు చేయడానికి ఎంత కష్టపడ్డారు? అనురాధ ఆడమనిషైనా కాయకష్టం చేసి వ్యవసాయం చేస్తోంది. మన వాటా మనమేం చేశాం? బంగారం పండే మాగాణి అమ్మి ఈ నగరం కోసానెక్కడో ఇళ్ల స్థలాలు కొని కంపచెట్లకు తొండలకు వదిలేశాం. మాధవరావు భార్యవైపు కోపంగా చూశాడు. గోడమీద కాకి అన్నం పొట్లం దగ్గరకొచ్చి భయంగా అటూ ఇటూ చూసి తినకుండానే వెళ్ళి మళ్ళీ గోడమీద కూర్చుంది. కుక్క నిరాసక్తంగా తల మరోవైపు తిప్పుకుంది. రైలు కూతవేసి బయల్దేరడానికి సిద్ధమైంది. చెల్లెళ్ళమీద కోపం పెట్టుకుని రాత్రికి ఆ నర్సింగాలింట్లో పడుకోకండి. అతడు ఫ్యాక్షనిస్ట్ మనిషి. ఎప్పుడు ఎవరు దాడి చేస్తారో తెలియదు. సాయంత్రం చల్లపొద్దున రెండు మైళ్ళు నడిస్తే మన ఊరొస్తుంది. ఇంటికెళ్ళండి. అందరూ సంతోషిస్తారు కదులుతున్న రైలుతో పాటు నడుస్తూ చెప్పింది జనని. రైలు ముందుకి నడుస్తుంటే మాధవరావు జ్ఞాపకాలు వెనక్కి పరిగెత్తాయి.
మాధవరావు వాళ్ళది రాజంపేటకి పడమరగా పది మైళ్ళ దూరంలో చెయ్యేటి గట్టుమీద అనుంపల్లె. ఏటికిటూ అటూ ముక్కారు పండే మాగాణి. తండ్రి కాంతయ్య వృత్తిరీత్యా వచ్చిన పన్నెండెకరాల మెట్ట భూమిని కాయకష్టం చేసి మాగాణిగా మార్చాడు. మాధవరావు, అనూరాధ ఇద్దరే సంతానం. ఇద్దరికీ తల్లి సీతమ్మే లోకం. మాధవరావు తిరుపతిలో ఎం. ఏ ముగించుకుని ఉద్యోగం చేరిన కొత్తలోనే అనూరాధ పెళ్ళయింది. కుర్రాడికి ఆస్తిపాస్తులు అట్టే లేకపోయినా చెన్నైలో మంచి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగమని మొగ్గు చూపారు. అనూరాధకి తొలిచూలు ఆడబిడ్డ. మాధవరావు పెళ్లినాటికి రెండోది తప్పటడుగులు వేస్తోంది. అంతా సవ్యంగా నడుస్తుందనుకున్నంతలో ఓ రోజు కారు ప్రమాదంలో అనూరాధ భర్త తీవ్రంగా గాయపడ్డాడు. ప్రాణం పోయినంత పనయింది. చెన్నైలోని పెద్ద పెద్ద ఆసుపత్రులు, డాక్టర్ల చుట్టూ తిరిగి ఏడాది పాటు మందులు తీసుకున్నా ఫలితం దక్కలేదు. అతనికున్న ఆ కాస్త ఆస్తి హరించుకుపోయింది. కాంతయ్య తనకు చేతనైనంతా చేశాడు. అల్లుడు పూర్తిగా మామూలు మనిషి కానేలేదు. ఉద్యోగానికి పనికిరాడన్నారు. భర్త, పిల్లలతో అనూరాధ పుట్టిల్లు చేరింది. కూతురి సంసారం కూలినందుకు సీతమ్మ కుంగిపోయింది. కాంతయ్య మంచం పట్టాడు. ఆపై ఆయన ఎక్కువ రోజులు బతకలేదు. ఆయన పోతూ పోతూ భార్య సలహా మీద సగం ఆస్తి కూతురికిచ్చి పోయాడు. సీతమ్మ కూడా తన పేరుతో ఉన్న పొలము, ఇల్లు కూతురికే ఇచ్చింది. మొదట్లో మాధవరావు ఇవన్నీ పట్టించుకోలేదు. రాను రాను వాళ్ళు వీళ్ళు అనడం మూలాన తల్లికి తనకంటే చెల్లెలంటేనే ప్రేమ ఎక్కువని, ఆమెకి అవసరానికంటే ఎక్కువ ఇచ్చిందనే అభిప్రాయానికి వచ్చాడు. మొదట్లో వాదించాడు. తరువాత తల్లి చెల్లితో మాట్లాడటం మానేశాడు. ఏడ్చి మొత్తుకోవడం తప్ప సీతమ్మ కొడుకు మనసు మార్చలేకపోయింది. మాధవరావు భార్య జనని అత్తగారి పక్షమే వహించింది. అనూరాధకు వేరే జరుగుబాటు లేదు. ఇవ్వడానికి ఇల్లు, భూమి తప్ప తల్లి దగ్గర మరేమీ లేదు. ఎవరున్నా లేకున్నా భూమైతే కన్నతల్లిలా కడుపులో పెట్టుకు కాపాడుతుంది. భూమిని నమ్ముకుంటే అది అన్యాయం చేయదు. కనీసం కలో గంజో ఇస్తుంది. మనకేం, నీకు మంచి ఉద్యోగం ఉంది. అలా జనని ఎంత నచ్చజెప్పినా మాధవరావు తలకెక్కలేదు. మంకుపట్టుతో మార్పు లేదు. ఆ కోపంతోనే ఊళ్ళో తన వాటాకొచ్చిన పొలమంతా అమ్మేశాడు. మిగిలిన భౌతిక బంధాన్ని తెంచుకుని రావడానికి ఇప్పుడు వెళ్తున్నాడు. రైలు ఇంకా ఎండ ఉండగానే రాజంపేట చేరుకుంది. తన ఊరెళ్ళడానికి ఇష్టపడని మాధవరావు రెండు మైళ్ల ముందే నరసింహులుంటున్న కోసూరులో బస్సు దిగిపోయాడు. ఆ రాత్రికి నరసింహులింట్లోనే ఉండడానికి నిశ్చయించుకున్నాడు. నరసింహులు ఇల్లు అవడానికి డాబా అయినా నాలుగు వైపులా పెద్ద పెంకుల వసారాలున్నాయి. ముందువైపు వీధిలోకి ద్వారానికి ఇరువైపులా పెద్ద అరుగులు. రాత్రి భోజనం తర్వాత నరసింహులతో పిచ్చాపాటీ మాట్లాడాక వీధి అరుగు మీద పక్క పరుచుకున్నాడు మాధవరావు. ఇంట్లో పడుకోమన్నా వినలేదు. తన ప్రాంతం గాలి పీల్చి వెన్నెల చూస్తూ నిద్రపోయి చాలా కాలమైందన్నాడు.
వీధి పొడవునా చెదురుమదురుగా కలిసిపోయిన ఇళ్ళు, చెట్ల మధ్య సప్తమి నాటి వెన్నెల చీకటిలో నిశ్శబ్దంగా దోబూచులాడుతోంది. అప్పుడప్పుడు చల్లని గాలి సడిచేయకుండా వీస్తోంది. తన ఊరు, తన బాల్యం, చెల్లి, తను ఆడుకోవటం, తన చిన్న తగవులు తల్లి తీర్చడం మాధవరావుకి ఒక్కొక్కటి గుర్తొస్తున్నాయి. తన ఊరికి అంత దగ్గర్లో, తన ఊరుగాని మరో ఊళ్ళో ఈ అరుగు మీద ఇలా ఒంటరిగా పడుకోవటం అతనికి తెలియకుండానే ఎప్పుడో నిద్రపట్టింది. నిద్రపోతున్న మాధవరావుని ఎవరో మెల్లిగా స్పృశించి నిద్రలేపినట్లయింది. కళ్ళు తెరిచి చూశాడు. అంతా మసగ్గా ఉంది. రాత్రి ఏ జామో తెలియదు. ఎదురుగా తన కాళ్ల పక్కన వీధివైపు ఎవరో ఆడమనిషి కూర్చొనుంది. తెరిపారా చూశాడు. ఇంతలో ఎక్కడ్నుంచో కొంచెం వెలుతురు ఆమె మీద పడింది. ఆమె తన తల్లి సీతమ్మ. చిత్రంగా ఆ గుడ్డి వెలుతురులోనూ ఆమె ముఖం స్పష్టంగా కనిపిస్తోంది. పుల్లంపేట నేతచీర కట్టుకుని కొంగు భుజం చుట్టూ కప్పుకుంది. తనవైపే ఆప్యాయంగా చూస్తోంది. అదేమిటి ఇంత రాత్రివేళ ఇక్కడికొచ్చింది? ఎలా వచ్చిందసలు? అతనికంతా అయోమయంగా ఉంది. దాహంగా ఉంది. గొంతు పూడుకుపోయింది. కష్టం మీద లేచి వెనక్కి జరిగి కూర్చున్నాడు. ఏమిటి ఇట్లా వచ్చావు ఇంత రాత్రప్పుడు? ఎలాగో గొంతు పెగిల్చుకున్నాడు. నీకోసమే. ఇంకా నా మీద కోపం పోలేదారా నాయనా? ఆమె గొంతులో ఏదో శీతల మార్దవం గడ్డకట్టిన బాధ. ఎందుకొచ్చావు? నీకు నేనంటే ఇష్టం లేదు. చెల్లెలంటేనే ఇష్టం. నా ప్రాణాలన్నీ నువ్వేరా. తల్లికి బిడ్డల్లో తేడా ఉంటుందా నాయనా? ఆమె కంఠంలో వేదన. కళ్ళు ధారగా వర్షిస్తున్నాయి. ఆమె ఇంకా ఏదో మాట్లాడుతోంది సగం స్వగతంలా. ఆమె ముందుకు వంగి తన చెయ్యి పట్టుకుంది. ఆమె చెయ్యి చల్లగా ఉంది. ఆ చల్లదనం అతని ఒళ్ళంతా ప్రవహించింది. అతనికి తన శరీరం లోపలున్నదంతా కరిగిపోయి శూన్యం ఏర్పడినట్లు, ఒళ్ళు తేలికైనట్లు అనిపించింది. ఇంత చిక్కిపోయినావేంరా? అన్నం సరిగ్గా తింటున్నావా? ఈసారి ఆమె మొహం స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె తడి కళ్లల్లో ఉన్న ప్రేమను చూసి అతను నిశ్చేష్టుడయ్యాడు. ఇంటికి రాకుండా ఇక్కడ పనుకున్నావేం బాబూ? ఈ నరసింహులున్నాడే, వీడికి ముఠా కక్షలున్నాయి. వాడనుకుని నిన్నేమైనా చేస్తారేమోనని ప్రాణాలు బుగ్గబెట్టుకుని వచ్చినాను నాయనా. ఇంటికి రాకపోతే పోతివి, వెళ్ళి లోపల పడుకో. ఈ వేళప్పుడు ఇక్కడొద్దు. నీకు చెప్పిపోదామని వచ్చినాను నాయనా ఆందోళనగా ఆర్తిగా చెప్పిందామె. అప్పుడప్పుడు భయంతో అటు ఇటు చూస్తోంది. మాధవరావు మగతలో ఉన్నవాడిలాగా తలూపాడు. వస్తాన్రా, చాలా దూరం పోవాలి. కోడలు పిల్లలు జాగ్రత్త నాయనా, వెళ్ళి లోపల పడుకో అంటూ ఆమె లేచి అరుగు దిగి పడమర దిక్కుగా నడుస్తూ వెళ్ళిపోయింది. తల్లిని ఆగమని మాధవరావు గట్టిగా అరుస్తున్నాడు. కాని గొంతులోంచి మాట బయటికి రావటం లేదు. లేచి తల్లి దగ్గరకు పరిగెత్తాలని ప్రయత్నిస్తున్నాడు కాని చేతులు కాళ్ళు కదలటం లేదు. కళ్లల్లో నీళ్లు కారిపోతున్నాయి. బలంగా చేతుల్ని కాళ్ళని విదిల్చాడు. స్తంభానికి చెయ్యి తగిలి అబ్బా అని గట్టిగా అరిచాడు.
నిద్రలో విసరగా చెయ్యి స్తంభానికి గట్టిగా తగలటంతో మాధవరావుకి మెలకువ వచ్చింది. ఒళ్ళంతా సన్నగా కంపిస్తోంది. చెమటలు పట్టాయి. కాసేపు ఏమీ అర్థం కాలేదు. చెయ్యి నొప్పి తెలుస్తోంది. వీధిలో అంతా నిశ్శబ్దంగా ఉంది. వెన్నెల పలచబడింది. లేచి కూర్చున్నాడు. తల విదిల్చాడు. కొంత స్పృహలోకొచ్చాడు. తన తల్లి కనిపించడం, మాట్లాడటం అంతా కలలో జరిగిందన్నమాట. కాని ఇంకా తల్లి ఎదురుగా కూర్చున్నట్లే ఉంది. నెమ్మదిగా స్ఫురణకొస్తోంది. తల్లి చనిపోయి మూడేళ్లయింది. ఆమె భౌతికంగా వచ్చే అవకాశమే లేదు. కాని ఎంతో భౌతికంగా జరిగినట్టుంది. ఆమె ఆత్మ వచ్చిందా? తనకలాంటి వాటి మీద నమ్మకం లేదు. రాత్రంతా ఆ విషయాలే ఆలోచిస్తూ నిద్రపోయాడు. అందుకే తల్లి కలలోకొచ్చింది. కాని అదంతా కల అంటే ఇంకా నమ్మకం కలగడం లేదు. అంత స్పష్టంగా జరిగింది. అరుగు దిగి వీధిలోకొచ్చి చూశాడు. దూరంగా వీధి చివర ఓ ముసలావిడ కర్ర పట్టుకుని నడుస్తూ వెళ్తుంది. పరుగులాంటి నడకతో వెళ్లి చూశాడు. అక్కడెవరూ లేరు. ఇది కూడా భ్రమేనా? తిరిగి వచ్చి అరుగుమీద కూర్చున్నాడు. శరీరం వణుకు తగ్గి పూర్తిగా స్వాధీనంలోకొచ్చింది. అతనిలో ఇన్నాళ్లూ గడ్డకట్టి ఉన్న చెడు భావనలు కలలోని తల్లి స్పర్శతో కరిగి ప్రక్షాళన అయినట్టనిపించింది. తర్కానికి లొంగని మూర్ఖత్వం కలలో జారిన కన్నీటిలో కరిగింది. ముల్లును ముల్లుతోనే తీసినట్టు వృద్ధురాలవుతున్న తల్లిని తన దగ్గరుంచుకోవాల్సొస్తుందని ఇన్నేళ్లూ తనే ఈ మూర్ఖత్వాన్ని పెంచి పోషించాడా? లోకం దృష్టిలో కోడళ్లకంటే కొడుకులు మంచివాళ్లగా చలామణి అవుతున్నారు. కొన్ని నిజాలు ఎప్పుడోగాని బయటపడవు. తల్లిని ఎంత బాధ పెట్టాడు? దీనికి నిష్కృతి ఉంటుందా? మాధవరావు పక్కనే ఉన్న మరచెంబులోని నీళ్లు తాగాడు. నెమ్మదించిన శరీరాన్ని మళ్లీ పక్క మీదకు చేర్చాడు. అంతలో అతనికి కలలో తన తల్లి చెప్పిన చివరి మాటలు గుర్తొచ్చాయి. భయంతో కాకపోయినా తల్లి మాటకి కట్టుబడి పక్క చట్టుకుని లోవెళ్లి లోపల పడుకునే ఉద్దేశంతో వీధి తలుపు తట్టాడు. ఉదయాన్నే లేచి మొహం కడుక్కొని హాల్లో కూర్చున్న మాధవరావుకి నరసింహులు కాఫీ తెచ్చిస్తూ, మనం రాజంపేటకు పది గంటలకు బయలుదేరితే చాలు. ఒంటి గంటకు రిజిస్టర్ ఆఫీసులో పనైపోతుంది. నువ్వు రెండు గంటలకు బండి బండికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. నరసింహులు, నువ్వేమనుకోకుండా ఉంటే ఒక మాట. నేను ఈ మిగిలిన నాలుగెకరాల భూమిని అమ్మే ఉద్దేశం మానుకున్నాను. నీ దగ్గర తీసుకున్న డబ్బంతా వాపస్ ఇచ్చేస్తాను. నువ్వు కాదనుకో అన్నాడు మాధవరావు నెమ్మదిగా. నరసింహులు ఆశ్చర్యపోయి, సరే నీ ఇష్టం, నీ మాట కాదనలేను. తల్లిలాంటి భూమిని పోగొట్టుకోవాలంటే ఎవరికైనా బాధే. అయినా మాధవ, నువ్వు టౌన్లో సెటిల్ అయిపోయినావు. రాధమ్మతో మాటల్లేవు. మీ ఊరికొచ్చేదే మానుకున్నావు. సేద్యం చేయలేకే కదా అమ్మినావు. మరిప్పుడు మిగిల్చుకుని ఏం చేస్తావు అన్నాడు. మా చెల్లెలికి కౌలుకిస్తాను. కౌలు డబ్బు దాని పిల్లల పేరుతోనే బ్యాంకులో వేయమంటాను. నివ్వెరపోయిన నరసింహుల్ని చూసి చిన్నగా నవ్వి మళ్ళీ అన్నాడు మాధవరావు. ఇంకో మాట, నువ్వు మరో పదివేలు చేబదులుగా ఇవ్వు. ఇద్దరం రాజంపేట పోయి మా చెల్లికి బావకు పిల్లలకు మంచి బట్టలు తీసుకుని మా ఊరెళ్దాము.
ఈ కథ ఇక్కడితో సమాప్తం.